జయమా కామాక్షి కరుణామయే, నీ చరణంలో శరణం తల్లి సింహవాహిని.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన నెల్లూరులో చాలా ఫేమస్ అయిన టెంపుల్ వచ్చేసి జొన్నవాడ కామాక్షమ్మ దేవి టెంపుల్ అండి. ఈ టెంపుల్కి ఎన్నో సంవత్సరాల చరిత్ర ఉందండి. ఇక్కడ మొక్కుకున్న కోరికలు ఖచ్చితంగా తీరుతాయని అందరి నమ్మిక. సో ఈ టెంపుల్కి దగ్గరలోనే ఒక గెస్ట్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. ఇల్లు వచ్చేసి ఓన్లీ 3 years old అండి. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. యాక్చువల్గా ఓనర్స్ వచ్చేసి నెల్లూరులో ఉంటారండి. సో అప్పుడప్పుడు దర్శనానికి వచ్చినప్పుడు ఈ గెస్ట్ హౌస్లో బస చేస్తూ ఉంటారు. సైట్ ఫేసింగ్ వచ్చేసి సౌత్ వెస్ట్ కార్నర్లో ఉందండి. ఎంట్రన్స్ అయితే సౌత్ ఇచ్చుకున్నారు. అండ్ హౌస్ కన్స్ట్రక్షన్ అయితే ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కింద 1 BHK వస్తుందండి. అండ్ పైన కూడా 1 BHK వస్తుంది. చుట్టూ సరౌండింగ్ అంతా కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. చెట్లు కూడా పెట్టుకోవడానికి కుండీలు అన్నీ పెట్టున్నారు. అండ్ ఎంట్రన్స్లో చూస్తే ఒక పంచలాగా ఇచ్చారు. అండ్ లెఫ్ట్ సైడ్ కిచెన్ వచ్చింది, ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి. వుడ్ వర్క్ కూడా అంతా కంప్లీట్ చేసుకొని ఉన్నారు. అండ్ ఇది వచ్చేసి హాల్ అండి. అండ్ పక్కనే దేవుడి రూమ్ ఉంది. అంతా కూడా చాలా క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేశారండి. ఈ ఓనర్ వచ్చేసి సెంచరీ ప్లైవుడ్ లవర్ అండి. సో ప్రతిదీ సెంచరీ ప్లైవుడ్ తోటే చేస్తున్నారు. ఆల్రెడీ ఇక్కడ సీసీ కెమెరా సెక్యూరిటీ పరంగా కూడా పెట్టుకొని ఉన్నారు. ఇల్లు అయితే చాలా అందంగా ఉందండి. వుడ్ వర్క్ కూడా చాలా మంచి క్వాలిటీతో చేస్తున్నారు. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసాము. ఫస్ట్ ఫ్లోర్లో కూడా ముందర ఒక పంచ్ ఇచ్చారు. లెఫ్ట్ సైడ్ ఒక బాత్రూమ్ ఉంది. ఇక్కడ వాషింగ్ మిషన్లు అవి పెట్టుకోవడానికి స్థలం ఉంది. అండ్ పక్కన కూడా మనకు ఒక 3 ఫీట్ స్థలం అనేది ఉంది. స్టార్టింగ్లో కిచెన్ వచ్చిందండి లెఫ్ట్ సైడ్. ఇది హాల్, సేమ్ కింద ఉన్నట్టే ఇక్కడ కూడా ఉంటుంది. ఇది కూడా స్పేషియస్ రూమ్ అండి. పైన కూడా వుడ్ వర్క్ అంతా కంప్లీట్ చేస్తున్నారు. ఇది కిచెను. సో మొత్తం కట్టుబడి వచ్చేసి 20 అంకణాలు ఉందండి. స్థలం వచ్చేసి 19.5 ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 53 లక్షలు చెప్పారండి, నెగోషియబుల్ ఉంటుంది. సో వీళ్ళు హైదరాబాదు వెళ్ళిపోవాలని ప్లానింగ్లో ఉన్నారు. అందువల్ల ఇది అమ్మాలని ప్లానింగ్ ఉందండి. సో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మీరు పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేసి సైట్ విజిట్ చేయగలరు.